హలో అందరికీ, welcome back to our channel Swathi Sekhar vlogs. చాలా రోజుల తర్వాత welcome back అని చెప్పాను అనమాట మన ఛానల్కి. ఈరోజైతే నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకు అంటే అందరికీ ఉపయోగపడే ఒక మంచి వీడియోతో వచ్చానమాట. అదేంటో చూడండి, ఆల్రెడీ వీడియోలో కనిపిస్తుంది రంగులు అనమాట. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇవన్నీ కూడా నేను ఓన్గా ప్రిపేర్ చేశాను. దేనితో అనుకుంటున్నారా? మీరైతే అస్సలు నమ్మలేరు, రేషన్ బియ్యంతో అండి. చూడండి వీడియోలో కనిపిస్తున్నాయి కదా, మన ఇళ్ళలో అందరి ఇళ్ళల్లో ఉండే రేషన్ బియ్యం, ఆ బియ్యంతో ప్రిపేర్ చేసినటువంటి colors అన్నమాట. ఫస్ట్ రేషన్ బియ్యాన్ని తీసుకొని మిక్సీ జార్లో వేసి మనము సన్నని ఇడ్లీ రవ్వలాగా లేకపోతే బొంబాయి రవ్వలాగా వచ్చేంత వరకు మనము మిక్సీ పట్టుకోవచ్చు. మిక్సీలో మీకు ఈవెన్గా రాదు అనుకుంటే పిండి మరి ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి కూడా అలాగా నూక నూకగా రవ్వ రవ్వగా వేయించుకొని వస్తే సరిపోతుంది. అలా రవ్వ రవ్వగా ఉన్నదాన్ని మనం జల్లెడ పట్టాల్సిన అవసరం ఏమీ లేదు. లైట్గా కొంత పిండి ఉంటుంది కదా, అలా ఉన్నా పర్వాలేదు అనమాట. ఇప్పుడు నేనేం చేశానంటే వాటన్నిటిని కూడా చిన్న పేపర్ ప్లేట్లో, టిఫిన్ ప్లేట్లోకి కొంచెం కొంచెం తీసుకున్నాను. ఇప్పుడైతే ఫుడ్ colors తెచ్చానండి నేను. పచారీ షాపుల్లో ఎక్కడైనా సరే మనకు దొరుకుతాయి కదా, కేసర్లో వేసుకునే కలరు అలాంటివి. ఆ ఫుడ్ colors తీసుకొని మీకు నచ్చిన colors ఏవైనా తీసుకోవచ్చు. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం ఫుడ్ కలర్ తీసుకొని ఆ రవ్వలో అయితే వేసి కలిపాను. నాకు తెలిసైతే చాలామంది యాంగ్జైటీగా చూస్తూ ఉంటారు, ఇదేంటి ఫుడ్ కలర్ వేసింది, ఆ రవ్వలో కలిపేసింది, ఇంకేం కలర్ కనిపిస్తుంది, ఎలా colors వచ్చాయి, ఇదేమన్నా గ్యాంబ్లింగ్ అనుకుంటున్నారా? అదేం కాదండి. ఆ ఫుడ్ కలర్ని ఆ రవ్వలో అలా కలిపిన తర్వాత స్పూన్తో నీళ్లు తీసుకొని కొంచెం కొంచెంగా వేయండి. ఫస్ట్ టైం చూసారా, ఆ నీళ్లు పడగానే కూడా కలర్ చేంజ్ వచ్చింది, మీకు అర్థమైపోయి ఉంటుంది. అలాగా మనకి ఎంతవరకు అయితే అవసరమో, ఎక్కువ వాటర్ పోస్తే మరి తడి తడిగా ముద్ద ముద్దగా అవుతుంది. అలా కాకుండా ఆ ఫుడ్ కలర్ అంతా బాగా ఆ రవ్వకు పట్టేంత వరకు మాత్రమే అవసరమైనన్ని నీళ్లు పోసుకుంటూ నిదానంగా మొత్తం అంతా కూడా బాగా కలిపేసేయాలి. కలర్ అయితే చాలా మంచిగా వస్తుంది. మీరు మాత్రం తప్పకుండా ట్రై చేయండి. మనకేం పెద్ద ఖర్చు అయ్యేది కాదనమాట. రేషన్ బియ్యం మనకి ఫ్రీగానే ఇస్తున్నారు కదా గవర్నమెంట్ వాళ్ళు ఇప్పుడు. అవి తీసుకొని అలా సన్నగా నూకగా పట్టించి ఇంకా వాటర్ కలుపుకుంటూ కలిపేయటమేనండి, అంతే. ఎంత బాగా వస్తాయంటే కలర్ అసలు నమ్మలేరనమాట. మనకి ఇళ్ళమిటి వచ్చి అమ్ముతుంటారు కదా, వాళ్ళ దగ్గర కొంటే ఎలా ఉంటుందో సేమ్ అదే కలర్లో వస్తాయి. మీరు చూడండి ఎంత బాగా వచ్చిందో. మీరు కలర్ సరిపోలేదు అనుకుంటే ఇంకొంచెం తీసి ఫుడ్ కలర్ కలుపుకుంటూ వాటర్ కలుపుకుంటూ అలా కలిపేసుకోవటం అంతేనండి. చాలా అంటే చాలా సింపుల్గా ఎంత బాగా వచ్చిందో చూడండి కేసరి కలర్. వాటర్ వేయటం వల్ల ముద్ద ముద్దగా మీకు అనిపిస్తుంది అనుకుంటారేమో, కానీ కాసేపు పక్కన పెడితే చాలండి, అంతా కూడా డ్రై అయిపోయి ఈవెన్గా మన ముగ్గులో స్ప్రెడ్ చేసుకోవడానికి బాగా వస్తుంది అనమాట. నెక్స్ట్ చూడండి, నేను ఉజాలా బాటిల్ తీసుకున్నాను అనమాట. ఉజాలా బాటిల్తో ఎలా రంగు వస్తుంది అనుకుంటున్నారా చూడండి.
ఆ రవ్వలోనే ఉజాలా తీసుకొని కొన్ని డ్రాప్స్ అయితే వేసేసి ఇప్పుడు దీనికన్నా ముందు కలర్ ఎలాగైతే కలిపేసానో అలా కలుపుతాను. దీంట్లో కూడా వాటర్ వేసి కలిపితే అసలు బ్లూ కలర్ వస్తుందండి. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. నాకు అన్ని కలర్స్లో కల్లా ఈ బ్లూ కలర్ బాగా నిండుగా వచ్చిందనమాట. వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట. వీడియో మాత్రం చివరి వరకు చూడండి. కలర్స్ అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి, చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. నచ్చితేనే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఎవరికన్నా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే మాత్రమే షేర్ చేయండి. మనకి కలర్స్ థిక్ కలర్స్ నిండుగా కావాలి అనుకుంటే ఫుడ్ కలర్ కానివ్వండి, ఉజాలా కానివ్వండి, కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. లైట్ కలర్ చాలు అనుకుంటే కొంచెం తక్కువ యాడ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట, తక్కువ క్వాంటిటీలో. చూడండి, నేను కొంచెం తిక్కుగా కావాలని కొంచెం ఉజాలా అయితే యాడ్ చేశాను. అలా కలుపుకుంటూ కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మాత్రమే, మరీ ఎక్కువ పోస్తే ముద్ద అవుతుంది కదా, అలా పోసుకుంటూ చూడండి చూడండి ఎంత బాగొచ్చిందో కలర్ మాత్రం. మనం ఈ పండగలకి ఎక్కువ ఎక్కువ డబ్బులు పెట్టి బయట కలర్స్ కొనాల్సిన పనే లేదండి. మన ఇంట్లో ఫ్రీగా ఉన్న రేషన్ బియ్యంతో మనం ఈజీగా ఆ రవ్వ చేసేసుకొని కలర్స్ అన్నీ ఇలా యాడ్ చేసేసుకోవటం అనమాట. కొంచెం ఎండలో డ్రై చేసుకుంటే చాలా బాగా ఈవెన్గా పడుతుంది అనమాట. మనం బయట కొనుక్కునే కలర్స్ లాగే ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. చూడండి, దాని తర్వాత ఇంకో కలర్ తెచ్చా అనమాట, ఎల్లో అనుకుంటా ఇది. నేను పచారీ షాప్లో చాలా కలర్స్ అడిగాను అనమాట. ఫుడ్ కలర్స్ గ్రీన్ కానివ్వండి, ఇంకేముంటే అవి ఇవ్వమన్నాను. కానీ నాకు ఆ కేసరి కలరు, ఆరెంజ్ కలరు ఇంకొకటి మాత్రమే ఇచ్చారనమాట, లేవని. ఇంక సరే ఉన్న వాటితోనే ట్రై చేద్దాం, అందరికీ ఉపయోగపడుతుందని నేనైతే వీడియో చేస్తున్నాను. చాలా అంటే చాలా సింపుల్ అనమాట, ఎక్కువ కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. ఒకసారి రవ్వ తీసేసుకోవటం, తర్వాత మనకి ఏ కలర్ నచ్చిందో, ముందు ఫుడ్ కలర్ కలిపినప్పుడు మనకు అసలు ఏం అనిపించట్లేదు అనమాట, అది ఆ రవ్వలో కలిసిపోయి. కానీ చూడండి, వాటర్ డ్రాప్స్ ఎప్పుడైతే వేసామో వెంటనే మారిపోతుంది. మీరు గమనించినట్లయితే వీడియోలో, నేను ఈ వీడియో చేయకముందు ఇట్లా రవ్వతో కలర్స్ చేస్తున్నా అని చెప్తే మా అత్తయ్య వాళ్ళు కూడా చాలా సర్ప్రైజ్ ఫీల్ అయ్యారనమాట. రవ్వతో కలర్స్ ఏంటి అసలు, రవ్వతో ఎలా అని పక్కనే కూర్చొని చూస్తూ ఉన్నారు. ఆ రవ్వలో మనము నీళ్లు కలుపుతున్నాం కదా, ఆ తేమ పోవడానికి మరీ బాగా ఎర్రటి ఎండలో ఎండబెట్టాల్సిన పని లేదండి. నీడలో ఆరబెట్టినా సరే అవన్నీ కూడా డ్రై అయిపోతాయి. డ్రై అయిపోయినప్పుడు ఈజీగా స్ప్రెడ్ చేసుకోవడానికి ఉంటుంది. అవసరమైనంత వరకు మాత్రమే నీళ్లు వేసి గట్టిగా ఆ రవ్వకి మొత్తం ఆ కలర్ అయ్యేటట్టు కలుపుకోవటమే. చూడండి ఎంత బాగా కలిసిపోయి మనకి అచ్చం ఎంత మంచి కలర్ కనిపిస్తుందో చూడండి. తిక్కుగా కావాలి అనుకుంటే కొంచెం కలర్ యాడ్ చేసుకోవటం, లేదు అనుకుంటే లైట్ కలర్స్ కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. మన ఇష్టం అనమాట, మనకి ఎలా కలర్ ఇష్టం అయితే లైట్గా కావాలంటే లైట్గా, తిక్కు కావాలంటే తిక్కుగా, మన అవసరాన్ని బట్టి మన ఇష్టాన్ని బట్టి మనకు నచ్చిన విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నాకైతే ఆ షాపులో ఒక రెండు మూడు కలర్సే దొరికాయి కాబట్టి నేను వాటితోనే వీడియో చేస్తున్నాను. మీకైతే ఇంకా ఎక్కువ కలర్స్ అవైలబిలిటీ ఉన్న వాళ్ళు గ్రీన్ కానివ్వండి, పర్పుల్ కానివ్వండి, లేకపోతే కాఫీ పొడి కలర్ కానివ్వండి, ఏవి దొరికితే అవి వేటితో అయినా సరే సేమ్ ప్రాసెస్ అనమాట.
అయినా సరే బయట కొనేదానికంటే కూడా మన చేతులతో ఓన్గా మనం ప్రిపేర్ చేసుకున్న వాటిల్లో చాలా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అలాగే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట మనం ఓన్గా ప్రిపేర్ చేసే ప్రొడక్ట్స్ మీద. తర్వాత ఇదైతే కుంకుమ అండి, ఫుడ్ కలర్ కాదు. ఇంట్లో ఉన్న కుంకుమ మనం పెట్టుకుంటాం కదా పూజలకి వాటికి ఉపయోగిస్తాం కదా, కాకపోతే కలర్ కొంచెం వేరుగా అనిపిస్తుంది. ఆ కుంకుమను తీసుకొని కూడా కొంచెం నేనైతే ఆ రవ్వలో వేసి కలుపుతున్నాను, ఎలా వస్తుందో చూద్దామని. మిగతా మూడు మాత్రం ఫుడ్ colors అనమాట వాడింది. ఇదైతే కుంకుమ తీసుకున్నాను, కొంచెం లైట్గా అనిపించింది. కాకపోతే కొంచెం కుంకుమ ఎక్కువ వేసుకొని వాటర్ వేస్తే పెట్టినప్పుడు మాత్రం ఫైనల్గా అయితే కనకాంబరం కలరు ఆ టైప్ వచ్చిందనమాట. కానీ ఇంట్లో ఉన్న పసుపు కుంకుమ కంటే కూడా బయట మన షాప్స్లో తెచ్చుకున్నటువంటి ఫుడ్ కలర్స్కే మంచి కలర్ అయితే బాగా వచ్చిందనమాట. తర్వాత మళ్ళీ కొంచెం కుంకుమ యాడ్ చేసి వాటర్ వేసి కలిపితే ఆ కలర్కి వచ్చింది. చూడండి ఎంత బాగున్నాయో colors అన్నీ కూడా. నాకైతే మంచి సాటిస్ఫాక్షన్ ఉందండి ఈ వీడియోలో, చాలామందికి యూజ్ఫుల్ అవుతుంది, చివరి వరకు చూడండి. ఇంకా చాలామంది ఇసుకతోటి ఇంకా వేరే ఐటమ్స్తో కూడా colors ట్రై చేస్తారు. నేను ఈ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత మిగతా వాటితో కూడా మనం colors ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో వీలుంటే ఇంకొక వీడియో చేస్తానన్నమాట. ఆ కుంకుమతో కలిపిన తర్వాత ఇంట్లో ఉన్న పసుపు కూడా తీసుకున్నాను, ట్రై చేస్తాను అనమాట ఎలా వస్తుందో అని. ఫుడ్ కలర్ పసుపు వచ్చినంత తిక్కుగా అయితే రాలేదు, కానీ ఇది కూడా పర్వాలేదు, కొంచెం లైట్గా అయితే వచ్చింది. అసలు కేవలం పదే పది నిమిషాల్లో ఈ colors అన్నీ కూడా కలపడం అయిపోయిందనమాట. మిక్సీలో కావాలంటే మిక్సీలో వేసుకోవచ్చు రేషన్ బియ్యం, లేకపోతే చెప్పాను కదా ఆ పిండి మర దగ్గరికి వెళ్ళి వాళ్ళని సన్నగా నూకలాగా పట్టమన్నా సరే రవ్వ రవ్వగా పట్టిస్తారనమాట. అవన్నీ తేవడం, ఆ colors అన్నీ రెడీలో పెట్టుకుంటే ఖచ్చితంగా ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది అనమాట కలపటం. వాటర్ మాత్రం చాలా జాగ్రత్తగా చూసి చూసి యాడ్ చేసుకోండి, అవసరమైనంత వరకే, ముద్ద కాకుండా. అసలు ఫస్ట్ తమ్నేల్ చూడగానే రేషన్ బియ్యంతో colors అనగానే చాలామంది ఆశ్చర్యపోయి ఉంటారు. ఫస్ట్ నేను కూడా ఎవరో చెప్పినప్పుడు విన్నా అనమాట, రేషన్ బియ్యంతో colors చేస్తారా ఎలా అనుకున్నాను. కానీ నేను ట్రై చేసినప్పుడు మాత్రం నాకు అర్థమైంది చాలా ఈజీగా చేసుకోవచ్చు అనేది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, మీరైతే చాలా సర్ప్రైజ్ ఫీల్ అవుతారు, చాలా హ్యాపీగా ఉంటుంది. మీరు కూడా మీరు సొంతంగా ట్రై చేసినప్పుడు అన్ని కలర్స్లో కూడా మీకు ఏ కలర్ అయితే నచ్చిందో మనకైతే కంపల్సరీగా కామెంట్ చేయండి. ఫుడ్ కలర్ డబ్బాలు కూడా అంత ఎక్కువ కాస్ట్ ఏం కాదు, ఓన్లీ ఫైవ్ రూపీస్ ఏనండి. ఆ చిన్న డబ్బా నాకు హాఫ్ కూడా పట్టలేదనమాట ఆ కలర్ ప్రిపేర్ చేయడానికి. కరే కాబట్టి మీరు కూడా ఒకసారి అయితే ఒక పది పదిహేను రూపాయలు లేకపోతే ఇరవై రూపాయలు పెడితే ఒక నాలుగు బాటిల్స్ అయితే వస్తాయి, నాలుగు colors అవుతాయి అన్నమాట. అలాగే ఇంట్లో ఉన్నటువంటి పసుపు కుంకుమ ఇవి కూడా ఉపయోగించి చేసుకోవచ్చు. ఫైనల్గా అయితే నాకు చాలా సాటిస్ఫాక్షన్గా అనిపించింది. అవన్నీ చేసిన తర్వాత మా అత్తయ్య ఇంట్లో వేరే కుంకుమ కూడా ఉంది, ఇది కూడా ట్రై చేయని తీసుకొచ్చిందనమాట. ఆ కుంకుమతో కూడా కలిపాను చూడండి, ఇది కూడా చాలా బాగుంది. కొంచెం పింక్ షేడ్ అనమాట, పింక్ షేడ్ వచ్చింది.
కుంకుమ కలిపేసి వాటర్ పోసాను చూడండి, వీడియోలో చూస్తే అర్థమవుతుంది కదా. అది కూడా మంచి కలర్ వచ్చిందనమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఈ సంక్రాంతికి, న్యూ ఇయర్కి కలర్స్ మనం ఇంట్లోనే ఓన్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎవరికైనా మీలాంటి వాళ్ళకి ఉపయోగపడుతుంది అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. అలాగే ఇక నుంచి పోస్ట్ చేసేటువంటి వీడియోస్లో మనకి న్యూ ఇయర్కి కానివ్వండి, Christmas కి, సంక్రాంతికి ఉపయోగపడే ముగ్గులు వేయటం కానివ్వండి, colors ఎలా స్ప్రెడ్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా నేనైతే పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. మన ఛానల్ని అయితే కొంచెం సపోర్ట్ చేయండి. ఇవండి నేను వరుసగా అన్నీ కూడా ప్రిపేర్ చేసినటువంటి colors అన్నమాట. మీకు ఏ కలర్ ఇష్టమో మనకైతే కామెంట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.